To S S C Media.
నా పేరు Donta Kanakalakshmi. First of all నా ఇంట్రడ్యూసర్ ఏంటిదంటే, నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది శివసాయి కంపెనీ దొరికింది. Why because నా క్వాలిఫికేషన్ ఎంఏ బిఎడ్. నేను టీచింగ్ ఫీల్డ్లో ఉండి కూడా నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. గ్రూప్ సభ్యురాలుగా నేను అడుగు పెట్టిన తర్వాత నాకు ఆ ఫీల్డ్ కంటే, టీచింగ్ ఫీల్డ్ కంటే నాకు ఈ కంపెనీ ఒక సబ్జెక్ట్ నేర్చుకొని, నేను సబ్జెక్ట్ ఈ కంపెనీ గురించి తెలుసుకొని, నేను ఇక్కడ వరకు ఈ స్థాయి వరకు విఎస్గా చేశాను, ఎంఎస్ఏ చేశాను, డిఎస్సీ చేశాను. ఆఫీస్ వర్క్ ఒక బ్రాంచ్ మేనేజర్ కూడా నాకు ఆపర్చునిటీ అనేది మేడం ద్వారా, సార్ ద్వారా నన్ను గుర్తించి ఇచ్చి, మళ్ళీ కొన్ని కార్య కారణం వల్ల నేను వర్క్ చేయకుండా ఉంటే కూడా నన్ను తీసుకొచ్చి నాకు ఒక కంపెనీకి ఏంటంటే మూల స్తంభం లాంటి ఒక position assistant regional supervisor. Why because అది సామాన్యమైన పొజిషన్ కాదు. దానికి ఆ గుర్తింపును కూడా మేడం ద్వారా, సార్ ద్వారా గుర్తించడము ఇది ఒక గొప్ప అవకాశం. ఈ రోజు క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను పిలిచినందుకు కూడా నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. నా టీం తోటి ఎంజాయ్ చేసుకుంటా తిరుగుతాను.
నా పేరు గుండెటి సరిత. ఫస్ట్ నేను ఈ కంపెనీలోకి రావడానికి కారణం దొంత కనకలక్ష్మి మేడం. విఎస్లో జాయిన్ అయిన తర్వాత మేడం వాళ్ళు చెప్పే సబ్జెక్టును బట్టి విఎస్ నుంచి ఎంఎస్, ఎంఎస్ నుంచి సీనియర్ డిఎస్, సీనియర్ డిఎస్ నుంచి ఇన్ఛార్జ్ కూడా ప్రమోషన్ ఇచ్చారు. ఎక్కడ లేని గుర్తింపు మన శివసాయి కంపెనీలో మాత్రమే ఉంటుంది. అది నేను గర్వంగా చెప్పగలుగుతాను.
నమస్కారం కమల మేడంకి నమస్కారం. నా పేరు బత్తిని రాణి. నేను కరీంనగర్ బ్రాంచ్లో ఏడిఎస్ వర్క్ చేస్తున్నాను. ముందుగా నేను జూనియర్ ఎంఎస్గా జాయిన్ అయ్యాను మన కంపెనీలో. నేను మా సిస్టర్ ద్వారా వచ్చాను. ఒక టూర్ ద్వారా కొంచెం ఇంట్లో వాళ్ళకి కానీ నా పైన గుర్తింపు అనేది ఏర్పడ్డది. దాని తర్వాత ఫీల్డ్కు మేడంతో వెళ్ళడం, అప్పుడప్పుడు బ్రాంచ్కి వెళ్ళడము, ఇట్లా చేస్తూ చేస్తూ ఇప్పుడు విఎస్లను, గ్రూప్స్ని ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్తే కొంచెం డెవలప్మెంట్ డెవలప్మెంట్ కావడం జరిగింది.
నేను ఇక్కడ హెడ్ ఆఫీస్కి రావడం చాలా హ్యాపీగా ఉంది మేడం. నాది విజయవంతంగా వన్ ఇయర్ పూర్తయింది.
అవును, మొన్ననే.
కాకపోతే ఇది ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కాకుండా ప్రతి ఒక్కరి నుంచి ఒక గుణపాఠం కాకుండా ప్రతి ఒక్కరు నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. అందరు నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు.
చిలుక ప్రేమలత. నేను గుండెటి సరిత మేడం ద్వారా జాయిన్ అయ్యాను. విఎస్గా నేను జాయిన్. ఇంత మంచి సంస్థను ఏర్పాటు చేసిన సార్ గారికి చాలా thanks. అలాగే మన అందరికీ కూడా వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్న కమలా మేడం గారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే మా టీం అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు.
నా పేరు ఎల్ల నిర్మల, మాది కరీంనగర్ డిస్టిక్ సైదాపూర్ మండల్. నేను మధుకర్ సార్ ద్వారా, నేను కమలా మేడం ద్వారా శివసాయి మన గ్రూప్లోకి వచ్చినాను. నేను ఫైవ్ గ్రూప్స్ టెన్ మెంబర్స్ తోటి ఫైవ్ గ్రూప్స్ చేసిన ఒక రెండు మూడు నెలలనే. ఫైవ్ ఎంఎస్లు ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా చాలా కడుతున్నారు. ఆర్టిస్టులు మాత్రం.
పులికంటి సుజాత. నేను స్వాతి ద్వారా శివసాయిలోకి రావడం జరిగింది. కమల మేడం మోటివేషన్ విని నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. నాకు ఈ శివసాయి కంపెనీ నచ్చి నేను కంపెనీలోకి రావడం జరిగింది.
స్వాతి, నేను గోరకని బ్రాంచ్ ఆఫీస్లో ఏడిఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం ఆ, రఘురామ్ సార్ అండ్ కమలా మేడం ద్వారానే నేను ఇందులోకి వచ్చాను. పెట్టిన విఎస్లు, ఎంఎస్లు కూడా నాకు మంచి సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా మంచి వర్క్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఇంత దూరం శివసాయి కంపెనీకి రావడం వల్లనే నేను ఈరోజు హైదరాబాద్ కానీ, ఊర్లు కానీ, టూర్లు కానీ ప్రతి ఒక్కటి శివసాయిలోకి వచ్చిన తర్వాత నేను వెళ్ళడం జరుగుతుంది.
అన్ని చేస్తారు.
ఇంత మంచి అవకాశం కల్పించినందుకు, శివసాయి కంపెనీలో ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మన కమలా మేడం గారికి, ఎంపీ సార్ గారికి ధన్యవాదాలు.
నా పేరు దబ్బెట్ రజిత. నేను అనిశెట్టి స్వప్న మేడం ద్వారా ఈ కంపెనీలోకి వచ్చాను. నాకు దీంట్లో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. నేనంటే ఎక్కువ చేసింది లేదు, మొత్తం మా ఆయన సపోర్టే. మా ఆయన వెనకాల నేను ఉన్నాను. నేనంటూ ఏది ఫామ్ అంటూ ఇంతవరకు నింపలేదు, అంతా ఆయనే నడిపిస్తున్నాడు. ఆయనతోనే నేను ముందుకు వస్తున్నాను. నాకు ఇలాంటి వర్క్ చేయడం, ఇలా తిరగడం, ఇలా టూర్స్ చేయడం, ఇట్లా హైదరాబాద్ మీ టీంతో రావడం, ఇంత ఎంజాయ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి thank you, thank you madam.
Janaki అండి, నల్గొండ. మా పిల్లల స్టడీ ఉద్యోగాల కోసం మేము ఇక్కడికి వచ్చేసాం అన్నట్టు.
అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి thank you, thank you madam.
Janaki అండి, నల్గొండ. మా పిల్లల స్టడీ ఉద్యోగాల కోసం మేము ఇక్కడికి వచ్చేసాం అన్నట్టు. రీసెంట్గా ఒక గ్రూప్లో శ్యామల మేడం గారు పెట్టారు, దాన్ని చూసి మేము వాళ్ళకి కాల్ చేసాం.
నా పేరు ఎం లక్ష్మి. ఇక్కడ మనలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, మనలాంటి వాళ్ళకి అవకాశం ఉంటుందని పరిచయం చేయించారు.
నమస్కారం అండి అందరికీ. నా పేరు కవిత, మాది వన్ ట్వంటీ ఫోర్ డివిజన్. నేను ఇక్కడ జాయిన్ అయ్యి కూడా త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ నేను ఎప్పుడు రాలేదు. ఒక టూ టైమ్స్ అటెండ్ అయినాను మీటింగ్కి. నాకు శ్యామల గారు ఇక్కడ జాయిన్ చేశారు. అదేవిధంగా కల్పన మేడం కూడా మన దగ్గరికి రావడం జరిగింది. గ్రూప్స్ చేస్తున్నాను మేడం, ఒక గ్రూప్ రెడీ అయింది, ఇంకా చేయాలని. మిగతా వాళ్ళు కూడా ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఒకసారి మీతో కలిసి మాట్లాడి జాయిన్ అవుతున్నారు. నా తరఫు నుండి ఒక టెన్ మెంబర్స్ని జాయిన్ చేస్తాను. ఇప్పుడు లక్ష్మి గారిని తీసుకొచ్చాను. వాసంతి గారు విలేజ్ సూపర్వైజర్గా ఇప్పించాము, తనని కూడా నేను తీసుకొచ్చాను అనమాట.
నా పేరు వాసంతి, మా హస్బెండ్ పేరు మురళి. మేము సో కూకట్పల్లి ఎల్లంబండ హౌసింగ్ బోర్డ్ నుంచి వచ్చాము. కవితక్క నన్ను శ్యామలక్క వాళ్ళు ఇక్కడ జాయిన్ చేశారు. వన్ ఇయర్ అవుతున్నారు.
నా పేరు సిద్ధాంతం శ్యామల. నేను బీసీలో కూడా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలిని, అలాగే మా కుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షురాలిని, విశ్వకర్మ సంఘానికి. దీంట్లో వచ్చి నేను త్రీ ఇయర్స్ అయిపోతుంది. నేను కొంతమందిని పరిచయం చేసిన ఇందులో బాగుంది, చాలా బాగుంది. కానీ ఏంటంటే వర్క్ చేయడం ఇప్పుడు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసిన, ఈ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది వర్క్, చాలా బాగుంది ఇది. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you. ఇలాగే అందరం కలిసిమెలిసి అన్ని ప్రోగ్రాంలకి మనం అటెండ్ అయితే మనకంటూ మహిళా శక్తి అనేది ముందుకు వస్తుందని నా ఉద్దేశం. ప్రతి సంవత్సరం కూడా మనం హ్యాపీగా ఉండాలి, మనకంటే ఒక గోల్ అనేది ఉంటే అన్నిట్లలో సక్సెస్ అవుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
మాది పెద్దపల్లి. నేను కరీంనగర్ బ్రాంచ్ ఆఫీస్లో జూనియర్ బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నా. నేను ప్రేమలత మేడం గారి డౌన్లో, రవీంద్ర సార్ డౌన్లో నేను జాయిన్ అయినా.
మధ్యలోకి వచ్చి ఈ ఫ్యామిలీలోకి వచ్చి ఈ రకంగా మాట్లాడుతున్నాను అని అంటే అది ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ధైర్యము, మేడం ఇచ్చిన సపోర్టు, ప్రేమలత మేడం సపోర్టు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇక్కడ బ్రాంచ్లో న్యూ అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇందులోకి పెనుగొండ స్వాతి మేడం ద్వారా విఎస్గా వచ్చాను. చాలా గ్రూప్స్ ఇచ్చాను. మళ్ళీ కొంచెం Kamala madam, Saritha madam, Penugonda Swathi madam వాళ్ళ క్లాస్.
నా పేరు కళ్యాణి. నేను పెద్దపల్లి బ్రాంచ్ ఆఫీస్లో బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఫస్ట్ స్టార్టింగ్లో మండల్ సూపర్వైజర్గా జాయిన్ అయ్యాను మన శివసాయి కంపెనీలో. కమలా మేడం ద్వారా నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లో ఆర్డీస్ అట్లా గ్రూప్స్ అట్లా కొన్ని స్టార్ట్ చేశాను. మళ్ళీ అట్లా చేస్తూ ఉంటే కూడా మళ్ళీ ఎండి సార్ గారు, కమలా మేడం గారు నాకు ఈ బ్రాంచ్ మేనేజర్ పోస్టును నాకు ఇవ్వడం జరిగింది. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మన ఎండి సార్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మన అందరి తరఫున మనందరికీ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కమలా మేడం గారికి కూడా. ఫస్ట్ స్టార్టింగ్లో అసలు ఇన్ని బ్రాంచ్లు అనేవి అసలు లేవు. ఫస్ట్ గ్రూపులు, ఆర్డీస్ మాత్రం అట్లనే ఉండేవి. ఇప్పుడు మాత్రం మన క- కళ్ళ ముందటనే చాలా బ్రాంచ్లు వస్తున్నాయి. ఇంకా ఇట్లనే ఇంకా భూపాలపల్లి, ములుగు, ఇంకా ఇట్లా చాలా చాలా డిస్టిక్లలో కూడా మన బ్రాంచ్లు అనేవి రావాలి. అట్లనే మన కంపెనీ అనేది ఇంకా ఇంకా డెవలప్మెంట్ కావాలి. అట్లా.
శ్యామల కమల. నేను స్టార్టింగ్లో ఒక గ్రూప్ మెంబర్ నుంచి, విలేజ్ సూపర్వైజర్ నుంచి, ఎందుకంటే హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి గుర్తింపు, గౌరవం, ఇన్కమ్ అన్నీ ఉంటాయని చెప్పి ఆ, చెప్తా ఉంటారు. దానికి నిదర్శనం నేనే. అది మొట్టమొదటి వ్యక్తి నేనే కావడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంత పెద్ద ఫ్యామిలీ అంటే శివసాయి అంటే నేను వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు మాత్రం నాకు తెలిసిన వరకు అక్కడ వరకు నాకు ఒక పది మందే. కానీ ఇప్పుడు వేల మెంబర్స్ వేల మెంబర్స్ మంచికైనా చెడుకైనా దేనికైనా సరే మనకి ఎంత సమయం అనేది కేటాయించి ఎంత ఇన్కమ్ తీసుకుంటాం అనేది.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.